ఇవాళ పొన్నగంటి కూరని మన ఇంట్లోనే ఈజీగా ఎలా పెంచుకోవచ్చో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. పొన్నగంటి కూర గురించి వీడియోస్ చేయమని చాలా రిక్వెస్ట్లు అయితే వస్తున్నాయి. ప్రాపర్గా పొన్నగంటి కూర నాకైతే దొరకటం లేదు. ఇది పెట్టి నేను గ్రో చేశాక మీకు వీడియో తీసి పెడదామని ఆగాను అనమాట. ఇంకా ఈ పొన్నగంటి కూర అయితే ఎక్కడైతే అక్కడ పిచ్చి మొక్కలాగా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఫీడ్ లాగా అయితే పెరిగిపోతుందన్నమాట. బాగా తడిగా ఉన్న ప్లేసెస్లో కూడా ఇది ఎక్కువగా పెరుగుతుంది. ఆ పొలాల గట్ల మీద, చెరువు గట్ల మీద కూడా ఎక్కువగా ఇదైతే పెరిగిపోతూ ఉంటుంది. పసుపు మొక్క ఒకసారి అయితే కలెక్ట్ చేసి తెచ్చుకుంటున్నాను, అందులో వచ్చిందనమాట ఇది. ఇదైతే చాలా బాగా నాకు గ్రో అయిపోయింది. ఇది పెరిగాక నేను ఇది పొనగంటి కూర అని నాకు తెలియదు అనమాట. అప్పటికప్పుడు కట్ చేసి పడేస్తూ ఉండేదాన్ని. నాకు చాలా బాగా అయితే వచ్చేస్తుంది అనమాట ఇది. ఈ పొన్నగంటి కూరలో అయితే మంచి న్యూట్రిషన్ వాల్యూస్ అయితే ఉంటాయన్నమాట. ఇది కళ్ళ సమస్యలు రాకుండా చూస్తుంది. ఇంకా మన స్టమక్కి కూడా చాలా మంచిదన్నమాట ఇది తినటం వల్ల. ఇంకా మనకి లోపల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా క్లియర్ చేసేస్తుంది ఈ పొన్నగంటి కూర. ఈ పొన్నగంటి కూర తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కానీ దీన్ని ఇలా ఆకులని వేరు చేసి మనం వండుకోవాలన్నమాట. అది కొంచెం కష్టమైపోయి చాలామంది దీన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు ఎక్కువగా. కాకపోతే వండుకుంటే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొంచెం పెసరపప్పు వేసి పొడిపప్పులా వండుకుంటే చాలా అయితే బాగుంటుంది. ఇందులో vitamin B, A, beta carotene ఇంకా చాలా అయితే పోషకాలు అయితే ఉన్నాయన్నమాట. విటమిన్స్ ఎక్కువగా ఫైబర్ అయితే కూడా ఇందులో ఉందన్నమాట. దీన్ని అయితే పప్పుల్లో వాడుకోవచ్చు, సలాడ్లో వాడుకోవచ్చు. కాంబినేషన్గా ఏంటంటే ఏవైనా కూరలు కలిపి వేసుకుంటూ దాంట్లో దీన్ని కూడా గార్నిష్ లాగా చేసుకోవచ్చు అనమాట. చిన్న తాలింపు నెయ్యితో కానీ నూనెతో కానీ వేసుకుని అలా కూడా అయితే మనం తినేయచ్చు అనమాట. ఇలాగా కూడా చేసుకోవచ్చు. ఇంత న్యూట్రిషన్ ఫుడ్ మన గార్డెన్లో చాలా ఈజీగా అయితే గ్రో చేసుకోవచ్చు. అయితే దీన్ని ఎలా గ్రో చేసుకోవాలనేది కూడా చూసేద్దాం. నాకైతే నేల మీద వచ్చిందనమాట పసుపు మొక్కతో పాటు. నేను దీన్ని ఒక చిన్న పాట్లో అయితే గ్రో చేశాను. కొమ్మ పెడితే నాకు వస్తుందా రాదా అని ఎక్స్పెరిమెంట్ చేసి మా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాలని నాకైతే ఇంత పొన్నగంటి కూర అయితే చక్కగా గ్రో అయిపోయింది. అయితే దీన్ని ఇలా కట్ చేసేసుకుందాము. పొన్నగంటి ఆకు అయితే ఇలా అయితే ఉంటుందన్నమాట. కానీ దీన్ని పోలిన ఆకులు చాలా కూడా ఉంటాయి, అది గమనించుకోండి. పర్ఫెక్ట్గా పొన్నగంటి ఆకుని మాత్రం గుర్తించి తీసుకోండి. ఆకుకూరలు కట్టేవాళ్ళు రకరకాల ఆకుల్ని కూడా వేసి కట్టేస్తున్నారు. నేను కూడా అలా ఒక్కసారి ఇదయ్యానమాట. అందుకని మీరు కూడా జాగ్రత్తగా చూసి అయితే తీసుకోండి. ఆకైతే ఇలా ఉంటుందన్నమాట. సరి అయిన ఆకుని మీరు తెచ్చుకొని ఈ ఆకులు తీసేసుకున్నాక కొమ్మలతో అయితే మీరు గ్రో చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి పెట్టారంటే మీ గార్డెన్ని వదిలి వెళ్ళదు ఈ పొన్నగంటి కూర. ఆకులను అయితే వేరు చేసేసి ఇలా స్టెమ్స్ని అయితే రెడీ చేసి పెట్టాను అనమాట.
ఇట్లా అయితే కణుపులు ఉంటాయన్నమాట. ఈ కణుపులు ఎప్పుడైతే సాయిల్ని టచ్ అయ్యాయో అప్పుడైతే రూట్స్ అయితే గ్రో అయిపోతాయి. ఈ రూట్స్ వచ్చేస్తాయి చూసారా. నేనైతే ఒక చిన్న పాట్ ఇది నేనే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంది చూసారా. ఈ సిమెంట్ పాట్ అనమాట. దీంట్లో మనం ఎప్పుడు తీసుకునేటట్లుగానే universal soil one is to one is to one రేషియోలో అనమాట. ఇలా సాయిల్లో కణుపు మట్టిలోకి వెళ్ళేలాగా గుచ్చేయాలి. మీరు ఎలా నాటినా పర్వాలేదు, అడ్డంగా నాటినా నిలువుగా నాటినా కణుపు భాగం అయితే మట్టిలోకి ఇలా వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్ళినప్పుడు మీకు అక్కడి నుంచి అయితే రూట్స్ వచ్చేసి కొత్త మొక్కలు అయితే ఇలా గ్రో అయిపోతాయి. నిలువు పెట్టచ్చు, కొన్ని అడ్డంగా పెట్టచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చండి. ఒక్కసారి మీరు ఈ ఆకుకూర కొన్నట్లయితే మళ్ళీ మళ్ళీ ఇక కొనే పనే లేదని చెప్పాలి. ఎందుకంటే ఇది మీ గార్డెన్లో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఇలాంటి ఆకుకూరల్ని మనం తింటూ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకందరికీ కూడా పరిచయం చేయాలి. మన పిల్లలకి కూడా హెల్దీ అన్నమాట. ఇలాంటివి పెడుతూ ఉండాలి. మీరు ఇలా ఆకులు తీయకుండా అయినా నాటుకోవచ్చు, లేదా ఫ్రెష్ కట్ట తీసుకోవచ్చు. అలా అయినా కొమ్మల్ని ఒక్క కుండీలో పెట్టుకున్నారు అంటే మీకు ఇలా ఒక గుప్పెడంతా ఆకుకూర అయితే వచ్చేస్తుందండి పప్పులోకి. నాకైతే చాలా బాగుంది కదా, ఇది వచ్చేసింది. ఇప్పుడు రేపైతే పప్పు వండుకోవచ్చు అనమాట. దీనికి వాటరింగ్ ఎలా చేయాలి అని మన ఫ్రెండ్స్కి డౌట్ వస్తుంది కదా. ఇది తడిగా ఉండేలాగానే చూసుకోవాలి. చెరువు గట్లమ్మట అక్కడ పెరుగుతుందని చెప్పాము కదా, ఎక్కువ వాటర్ ఉండే చోట ఇది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అందుకని వాటరింగ్ కూడా తడిగా ఉండేలానే చూసుకోండి. ఇంకా ఎండ పార్షియల్ సన్లైట్ అయినా పర్వాలేదు, ఫుల్ సన్లైట్ అయినా పర్వాలేదు అనమాట. ఇంకా ఇది లో ఒక్కసారి బతికింది అంటే చాలు, మళ్ళీ మళ్ళీ మీరు కొనక్కర్లేదు. నేనైతే ఒక పొడుగు డబ్బాలో పెట్టేశాను, ఈజీగా కట్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి. నేల మీద అయితే మనం కట్ చేసుకోలేము కదా, ఇలా అయితే మనం కట్ చేసుకోవచ్చు అని ఇలా కుండీలాగా ఒక డబ్బా అనమాట. కుండీ కాదు, ఒక టూ కేజెస్ త్రీ కేజెస్ ఉండే డబ్బా, చాలా పొడుగైతే ఉంది. సరిగా సీడ్తో వేసేవైతే కష్టం, కానీ ఇలాంటి స్టెమ్స్తో ఈజీగా నాటుకునే ఈ పొన్నగంటి కూరని, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పొన్నగంటి కూరని మీ గార్డెన్లో కూడా ఈజీగా అయితే పెంచేసుకోవచ్చు friends. Trust me friends, very easy, hundred percent మీరైతే సక్సెస్ అయిపోతారు. ఇంకా వీడియో అయితే ఎలా ఉందో తెలియచేయండి మీ కామెంట్స్ ద్వారా. నచ్చితే లైక్ చేయండి, అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా బోల్డన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు అవి కూడా మన ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియోస్ అన్నిటినీ చూస్తారనుకుంటున్నాను friends. Please like, share, subscribe. మళ్ళీ ఇంకో వీడియోలోకి వద్దాం. Happy gardening, bye bye.